నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Kadapa రాజకీయాలు రసవత్తరంగా మారాయి. Kadapa Mayor పదవి నుంచి తనను తొలగించడాన్ని సవాల్ చేస్తూ కె సురేష్ బాబు గారు దాఖలు చేసిన అత్యవసర పిటిషన్ పైన హైకోర్టు గురువారం విచారణ జరిపింది. మేయర్ గారి భార్య, ఆయన కుమారుడికి చెందిన వర్ధిని కన్స్ట్రక్షన్స్ కంపెనీ పనులు అప్పగించాలని సురేష్ బాబు ఏమైనా ఒత్తిడి చేశారా అని పురపాలక శాఖను ఆరాధీసింది. ప్రభుత్వ ప్రత్యేక న్యాయవాది ఎస్ ప్రణతి గారు స్పందిస్తూ వివరాలు సమర్పించేందుకు సమయం కావాలని తెలిపారు. దీంతో విచారణ ఈ నెల ఇరవై రెండవ తేదీకి వాయిదా పడింది. అలాగే న్యాయమూర్తి జస్టిస్ చల్లా గుణరంజన్ గారు ఈ మేరకు ఉత్తర్వులు ఇచ్చారు. Kadapa Mayor పదవి నుంచి తనను తొలగిస్తూ పురపాలక పట్టణాభివృద్ధి శాఖ ముఖ్య కార్యదర్శి ఈ నెల పద్నాలుగు ఇచ్చిన ఉత్తర్వులను సవాలు చేస్తూ సురేష్ బాబు గారు గురువారం అత్యవసరంగా హైకోర్టు తలుపు తట్టారు. ఆయన తరపు న్యాయవాది విఆర్ రెడ్డి వాదనలు వినిపిస్తూ ఆరోపణలపైన వివరణ ఇచ్చేందుకు పిటిషనర్ ముఖ్య కార్యదర్శి ముందు హాజరయ్యారు. ప్రస్తుతం ఈ యొక్క కేసు మనం చూసుకుంటే ఈ నెల ఇరవై రెండవ తేదీకి వాయిదా పడింది. Kadapa Mayor పదవి నుంచి సురేష్ బాబు గారిని తొలగిస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉత్తర్వులను జారీ చేసిన విషయం అందరికీ తెలిసిందే. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.